Hi, hello, good evening everyone. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈరోజు మన యొక్క డిడిసి క్లాస్ లోపల మ్యాథమెటిక్స్కి సంబంధించి చుట్టుకొలత, వైశాల్యం, దీన్నే మనం ఇంగ్లీష్లో పెరిమీటర్ అండ్ ఏరియా అని చెప్తాం. సో ఈ టాపిక్ పైన మనకు డిఎస్సి, టెట్, ఆర్ఆర్బి, విఆర్ఓ, ఇంకా చాలా రకాల ఎగ్జామ్స్లలో, ఎస్ఐ, పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, వీటన్నిటి లోపల కూడా ఈ టాపిక్ పైన ఎక్కువ క్వశ్చన్స్ అడగటం అనేది జరుగుతుంది. కాబట్టి సో ఈ టాపిక్ సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఫార్ములాస్ గురించి ఈ యొక్క వీడియో లోపల మనం ఈరోజు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ వీడియో లోపల ఈ ఫార్ములాలను బేస్ చేసుకొని ఈ ఫార్ములాను బేస్ చేసుకొని కొన్ని రకాల క్వశ్చన్స్ సంబంధించినటువంటి సొల్యూషన్స్ని చేసేటువంటి ప్రయత్నం చేద్దాము. సో ఈ యొక్క వీడియో లోపల మనం ఈరోజు చుట్టుకొలత, వైశాల్యం అనేటువంటి టాపిక్ సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఫార్ములాస్ గురించి నేర్చుకుందాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి చతురస్రం. ఇక్కడ మీకు ఇక్కడ బొమ్మలో కనబడుతుంది, దీన్నే మనం చతురస్రం అంటాం. ఈ యొక్క చతురస్రం లోపల ఈ యొక్క నాలుగు భుజాలు అంటే ఈ నాలుగు సైడ్స్ కూడా ఈక్వల్గా ఉండటం అనేది జరుగుతుంది. దాంతోపాటుగా వీటి మధ్యలో ఉన్నటువంటి రెండు కర్ణాలు కూడా ఈక్వల్గా ఉండటం అనేది జరుగుతుంది. సో చతురస్రంలో ఉన్నటువంటి ఈ యొక్క భుజాన్ని మనము ఏ అనేటువంటి అక్షరంతో సూచిస్తాము. మరియు వీటి మధ్యలో గీసినటువంటి ఎదురెదురు భుజాలను కలుపుతూ గీసినటువంటి యొక్క కర్ణం పొడవుని డి అనేటువంటి అక్షరంతో సూచిస్తాము. సో చతురస్రం యొక్క వైశాల్యము, వైశాల్యం అంటే ఈ యొక్క లోపలి భాగం మొత్తాన్ని మనం వైశాల్యంగా తీసుకుంటాము. సో చతురస్రం యొక్క వైశాల్యానికి ఫార్ములా వచ్చేసి భుజము ఇంటూ భుజం, భుజము ఇంటూ భుజం. సో భుజాన్ని మనము ఇక్కడ ఇంగ్లీష్లో క్యాపిటల్ ఏతో సూచించాం కాబట్టి దీన్ని ఏ ఇంటూ ఏ అంటే ఏ స్క్వేర్గా పేర్కొనటం అనేది జరుగుతుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే వైశాల్యం లోపల మనకు డి వైశాల్యానికి సంబంధించి డి వాల్యూ ఇచ్చి చతురస్రం యొక్క వైశాల్యాన్ని ఐడెంటిఫై చేయండి అన్నప్పుడు అప్పుడు మనం దాన్ని డి స్క్వేర్ బై టూ చేస్తే మనకు వైశాల్యం అనేది వస్తుంది. అంటే కేవలం కర్ణం పొడవు ఇచ్చి చతురస్రం యొక్క వైశాల్యాన్ని కనుగొనండి అన్నప్పుడు మనము డి స్క్వేర్ బై టూ అనేటువంటి ఫార్ములాను యూజ్ చేస్తే చతురస్రం యొక్క వైశాల్యం వస్తుంది. నెక్స్ట్ చతురస్రం యొక్క చుట్టుకొలత. చుట్టుకొలత అంటే ఈ చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతాన్ని మనం చుట్టుకొలత అంటాము. చతురస్రం యొక్క చుట్టుకొలతకు ఫార్ములా వచ్చేసి ఫోర్ ఇంటూ భుజం, ఫోర్ ఇంటూ భుజం, దీన్నే మనము ఫోర్ ఏ అని రాస్తాం. ఫోర్ ఏ, భుజం అంటే ఏ కాబట్టి ఏ అని రాస్తాం. కాబట్టి చతురస్రం యొక్క చుట్టుకొలతకు ఫార్ములా ఏంటంటే ఫోర్ ఏ. చతురస్రం యొక్క వైశాల్యానికి ఫార్ములా ఏంటంటే ఏ స్క్వేర్. మరి చతురస్రం యొక్క కర్ణం పొడవును కనుగొనమన్నప్పుడు దాని యొక్క formula root two into A. So చతురస్రం యొక్క కర్ణం పొడవుకు ఫార్ములా ఏంటంటే root two into A. So చతురస్రంకి సంబంధించినటువంటి మూడు ఫార్ములాస్ ఉన్నాయి, బాగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. వైశాల్యం అడిగినప్పుడు చతురస్ర వైశాల్యం అన్నప్పుడేమో ఏ స్క్వేరు, చతురస్రం చుట్టుకొలత అన్నప్పుడేమో ఫోర్ ఏ, చతురస్రం యొక్క కర్ణం పొడవు అన్నప్పుడేమో రూట్ టూ ఏ అనేటువంటి ఫార్ములాను యూజ్ చేయడం ద్వారా చతురస్రానికి సంబంధించినటువంటి సొల్యూషన్స్ మనం ఐడెంటిఫై చేయొచ్చు. చతురస్రం తర్వాత మనకు వచ్చేది దీర్ఘ చతురస్రం. ఈ యొక్క దీర్ఘ చతురస్రం లోపల దీనిలో కూడా మనకు నాలుగు భుజాలు కనిపిస్తున్నాయి. అయితే దీంట్లో ఎదురెదురు భుజాలు అనేవి సమానంగా ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇందులో నాలుగు భుజాలు సేమ్ ఉండవు. కాబట్టి ఈ దాన్నేమో మనము పొడవు అంటాం, దీన్నేమో వెడల్పు అని అంటాము. పొడవుని ఇంగ్లీష్లో ఎల్తో సూచిస్తాము, వెడల్పుని బీతో సూచిస్తాము. కాబట్టి పొడవు అంటే ఎల్, వెడల్పు అంటే బి. కర్ణం పొడవుని యాజ్ యూజువల్గా డితో సూచిస్తాము. సో దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం, దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యానికి ఫార్ములా ఏంటంటే పొడవు ఇంటూ వెడల్పు, పొడవు ఇంటూ వెడల్పు, పొడవు ఇంటూ వెడల్పు. అంటే ఇక్కడ మనకు పొడవుని దేంతో సూచించినాము? ఎల్తో. వెడల్పుని దేంతో సూచిస్తాము? బీతో. సో దీని వైశాల్యానికి ఫార్ములా ఏంటంటే ఎల్ ఇంటూ బి. అంటే దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యానికి ఫార్ములా ఏంది అంటే ఎల్ ఇంటూ బి. నెక్స్ట్ దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత, చుట్టుకొలత అంటే మీకు ఆల్రెడీ చెప్పిన, ఈ చుట్టూ ఉన్న ప్రాంతాన్ని చుట్టుకొలత అంటారు. దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలతకు formula two into L plus B, అంటే టూ ఇంటూ ఎల్ అంటే పొడవు, బి అంటే వెడల్పు. సో ఈ ఫార్ములా లోపల మనం ఎల్ వాల్యూని బి వాల్యూని సబ్స్టిట్యూట్ చేస్తే దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత అనేది వస్తుంది. నెక్స్ట్ దీర్ఘచతురస్రం యొక్క కర్ణం పొడవు అడిగినప్పుడు దీర్ఘచతురస్రం యొక్క కర్ణం పొడవుకు formula under root of L square plus B square, under root of L square plus B square. ఈ యొక్క ఫార్ములా లోపల L value B value substitute చేస్తే కర్ణం యొక్క పొడవు అనేది వస్తుంది. సో దీర్ఘచతురస్రంకి సంబంధించినటువంటి ఫార్ములాస్ మనకు మూడు ఉన్నాయి, అవి గుర్తుపెట్టుకోండి. దీర్ఘచతురస్ర వైశాల్యం అన్నప్పుడేమో ఎల్ ఇంటూ బి చేయాలి, దీర్ఘచతురస్రం చుట్టుకొలత అన్నప్పుడేమో two into L plus B చేయాలి, దీర్ఘచతురస్రం యొక్క కర్ణం పొడవు అన్నప్పుడేమో under root of L square plus B square చేయాలి. ఇది దీర్ఘచతురస్రానికి సంబంధించినటువంటి ఫార్ములాస్. నెక్స్ట్ మనకి ఇక్కడ రాంబాస్ ఇవ్వటం అనేది జరిగింది. ఈ యొక్క రాంబాస్ సంబంధించి దీంట్లో కూడా మనకు రెండు కర్ణాలు ఉంటాయి, మరి దాంతోపాటుగా నాలుగు భుజాలు అనేవి కూడా ఉండటం అనేది జరుగుతుంది. సో రాంబస్కు సంబంధించి రాంబస్ యొక్క వైశాల్యానికి ఫార్ములా ఏంటంటే one by two D one into D two, అంటే one by two D one into D two. So ఇక్కడ మీకు డి వన్ అంటే మొదటి కర్ణం, డి టూ అంటే రెండవ కర్ణం అన్నట్లు. అంటే దీన్ని డి వన్గా దీన్ని డి టూగా తీసుకోవటం అనేది జరుగుతుంది. అంటే రాంబస్ వైశాల్యం ఐడెంటిఫై చేయాలంటే one by two D one into D two అనేటువంటి ఫార్ములా లోపల ఈ యొక్క డి వన్ డి టూ వాల్యూను సబ్స్టిట్యూట్ చేస్తే మనకు రాంబస్ యొక్క వైశాల్యము వస్తుంది. మరి రాంబస్ చుట్టుకొలత అడిగింది కాబట్టి ఈ చుట్టూ ఉండే ప్రాంతం చుట్టుకొలత కాబట్టి ఈ నాలుగు భుజాలను కలిపితే దాని యొక్క చుట్టుకొలత వస్తుంది. కాబట్టి రాంబస్ చుట్టుకొలతకు ఫార్ములా ఫోర్ ఏ, రాంబస్ యొక్క చుట్టుకొలతకు ఫార్ములా ఫోర్ ఏ. మరి రాంబస్ యొక్క భుజం ఇచ్చి అంటే రాంబస్కు సంబంధించి భుజాన్ని ఐడెంటిఫై చేయమని అడిగింది అనుకో, అంటే రాంబస్లో ఉన్నటువంటి కర్ణం విలువలు ఇచ్చి అంటే D one D two values ఇచ్చి రాంబస్ యొక్క భుజం విలువను ఐడెంటిఫై చేయన్నప్పుడు అప్పుడు formula one by two under root of D one square plus D two square. అంటే రాంబస్కు సంబంధించి D one D two values ఇచ్చి రాంబస్లో భుజం విలువ ఐడెంటిఫై చేయన్నప్పుడు మనం ఉపయోగించేటువంటి formula one by two under root of D one square plus D two square. So రాంబస్కు సంబంధించి కూడా మనకు మూడు ఫార్ములాస్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. రాంబస్ వైశాల్యం అన్నప్పుడేమో one by two D one into D two, rhombus చుట్టుకొలత అన్నప్పుడేమో ఫోర్ ఫోర్ ఏ, రాంబస్లో భుజం అడిగినప్పుడేమో one by two under root of D one square plus D two square. ఇవి రాంబస్కు సంబంధించినటువంటి ఫార్ములా. నెక్స్ట్ ట్రెపీజియం, దీన్నే సమలంబ చతుర్భుజంగా పేర్కొంటాము. ఈ ట్రెపీజియం లోపల ఈ యొక్క ఎదురెదురు భుజాలు మాత్రమే, అంటే ఒక జత భుజాలు మాత్రమే సమానంగా ఉంటాయి. అలా ఒక జత భుజాలు సమానంగా ఉంటే దాన్ని ట్రెపీజియం అంటాము. సో వీటి మధ్య ఉండేటువంటి ఈ యొక్క దూరాన్ని మనము లంబ దూరం అంటాం. దీన్ని హెచ్గా తీసుకోవటం అనేది జరుగుతుంది. ట్రెపీజియంకి సంబంధించి మనకు ఉన్నటువంటి ఏకైక ఫార్ములా ట్రెపీజియం వైశాల్యం అడుగుతారు. ట్రెపీజియం వైశాల్యం అడిగినప్పుడు one by two into H into A plus బిగా తీసుకుంటాం. అంటే ట్రెపీజియం యొక్క వైశాల్యానికి ఫార్ములా ఏంటంటే one by two H into A plus B. H అంటే ఈ లంబ దూరం, ఏ అంటే ఒక భుజం, బి అంటే రెండో భుజం. ఈ యొక్క వాల్యూస్ మనం ఇందులో సబ్స్టిట్యూట్ చేస్తే ట్రెపీజియం యొక్క వైశాల్యం అనేది వస్తుంది. ఇది ఒక ఇది మనకు ట్రెపీజియంకి సంబంధించినటువంటి ఫార్ములా. నెక్స్ట్ వచ్చేసి వృత్తం, దీన్నే సర్కిల్ అని అంటాము. ఈ యొక్క వృత్తానికి సంబంధించి మనకు వృత్త కేంద్రం నుంచి వృత్త కేంద్రం నుంచి వృత్తం యొక్క చాపాన్ని గీసినటువంటి యొక్క దూరాన్ని మనము వ్యాసార్థం అంటాము. వృత్త కేంద్రం నుంచి ఇక్కడ వరకు గీసినటువంటి మొత్తం దూరాన్ని మనము వ్యాసం అని అంటాం. అంటే వ్యాసార్థం అనేది వ్యాసంలో సగం ఉంటుంది అన్నట్లు. అంటే వ్యాసం అనేది టూ are అయితే వ్యాసార్థం అనేది ఆర్ అవుతుంది అన్నట్లు. సో అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే వ్యాసం అనేది వృత్తాన్ని రెండు సమాన భాగాలుగా డివైడ్ చేస్తుంది, అంటే రెండు సమాన భాగాలుగా విడగొడుతుంది. ఏంటిది? వ్యాసం. సో అది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ వృత్తానికి సంబంధించి మనకు మూడు ఫార్ములాస్ ఉన్నాయి. వృత్త వైశాల్యం అడిగినప్పుడేమో మనం ఉపయోగించేటువంటి ఫార్ములా పై ఆర్ స్క్వేర్. వృత్త వైశాల్యానికి formula pi r square. Pi అంటే ఆల్రెడీ తెలుసు. పై వాల్యూని మనం ఎప్పుడైనా సరే twenty two by seven twenty two by సెవెన్గా తీసుకోవాలి. ఆర్ అంటే వ్యాసార్థం. అంటే వృత్తం యొక్క వైశాల్యం ఐడెంటిఫై చేయనప్పుడు మనం ఉపయోగించాల్సిన formula pi r square. Pi వాల్యూని ట్వంటీ టూ బై సెవెన్గా తీసుకోవాలి. చుట్టుకొలత అన్నప్పుడు చుట్టుకొలతకు సంబంధించినటువంటి formula two pi r, two pi r. ఇది వృత్తానికి సంబంధించి చుట్టుకొలతకు సంబంధించినటువంటి ఫార్ములా. మరి అంతేకాకుండా వృత్తానికి సంబంధించి మనకు వృత్త వ్యాసం అడిగినప్పుడు వృత్త వ్యాసానికి సంబంధించి కూడా ఫార్ములా ఉంటుంది. వృత్త వ్యాసాన్ని మనం ఏమంటాము? డి అంటాం. కాబట్టి D is equal to two R, D is equal to two R. ఈ యొక్క D is equal to two R అనేటువంటి ఫార్ములాను యూజ్ చేస్తే మనకు వృత్తం యొక్క వ్యాసం అనేది వస్తుంది. సో ఇవి వృత్తానికి సంబంధించినటువంటి ఫార్ములాస్. ఫస్ట్ ఫార్ములా వచ్చేసి వృత్త వైశాల్యం అంటేనేమో పై ఆర్ స్క్వేర్, వృత్తం చుట్టుకొలత అంటేనేమో టూ పై are, వృత్త వ్యాసం అంటేనేమో టూ are. ఇవి వృత్తానికి సంబంధించినటువంటి ఫార్ములాస్. నెక్స్ట్ అర్ధవృత్తం. అర్ధవృత్తంకి సంబంధించి వైశాల్యం. అర్ధవృత్తం యొక్క వైశాల్యానికి formula one by two pi r square, one by two pi r square. ఇది అర్ధవృత్త వైశాల్యం. సింపుల్గా వృత్త వైశాల్యం పై ఆర్ స్క్వేర్ కాబట్టి అర్ధవృత్త వైశాల్యం ఏమవుతుంది? One by two pi r square. అర్ధవృత్తం యొక్క చుట్టుకొలత pi r plus two r అనే ఫార్ములా యూజ్ చేస్తాం, pi r plus two r. So ఈ రెండు ఫార్ములాలు చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అర్ధవృత్త వైశాల్యం వచ్చేసి one by two pi r square, అర్ధవృత్తం యొక్క చుట్టుకొలత వచ్చేసి pi r plus two r. కాబట్టి అర్ధవృత్త వైశాల్యం అడిగితేనే one by two pi r square use చేయాలి, అర్ధవృత్తం చుట్టుకొలత అడిగితే pi r plus two r అనేటువంటి ఫార్ములాను యూజ్ చేయాలి. నెక్స్ట్ సెక్టార్, దీన్నే త్రిజ్యాంతరము అంటారు. సెక్టార్ అంటే త్రిజ్యాంతరం అంటే ఒక వృత్తంలో ఉన్నటువంటి వృత్త కేంద్రం నుంచి గీసినటువంటి యొక్క రెండు వ్యాస రెండు వ్యాసార్థాలు మరియు ఒక చాపం, ఈ మధ్య ప్రాంతాన్ని మనము సెక్టార్ అంటాము. సో ఈ సెక్టార్కి సంబంధించి కూడా క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి దీంట్లో వృత్త కేంద్రం నుంచి వృత్త చాపాన్ని గీసినటువంటి దీన్ని వ్యాసార్థం అంటాం. ఈ ఈ రెండు వ్యాసార్థాల మధ్య కోణాన్ని టీటాగా తీసుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి సెక్టార్ వైశాల్యం అడిగినప్పుడేమో theta by three sixty into pi r square, theta by three sixty into pi r square అనేటువంటి ఫార్ములాను యూజ్ చేస్తాము. మరియు అదేవిధంగా ఈ యొక్క సెక్టార్ వైశాల్యానికి సంబంధించి సెక్టార్ వైశాల్యానికి సంబంధించి పొడవు మాత్రమే ఇస్తే one by two pi r, one by two L R అంటే వన్ బై టూ ఎల్ఆర్ అనేటువంటి ఫార్ములాను యూజ్ చేస్తాం. ఎప్పుడు పొడవు మాత్రమే ఇస్తే, పొడవు ఇస్తేనేమో one by two L R use చేయాలి. పొడవు కాకుండా కోణం ఇచ్చారు అనుకో, అప్పుడు theta by three sixty into pi r square అనేటువంటి ఫార్ములాని యూజ్ చేయాలి.
మరి సెక్టార్కి సంబంధించి చుట్టుకొలతకు సూత్రము ఎల్ ప్లస్ టూ are. సెక్టార్కి సంబంధించి చుట్టుకొలతకు ఫార్ములా ఏంటంటే L plus two R. So ఇది ఈ యొక్క ఫార్ములా కూడా చాలా ఇంపార్టెంట్. మరియు సెక్టార్ యొక్క పొడవు అడిగినప్పుడు మాత్రము theta by three sixty into two pi r అనే ఫార్ములా యూజ్ చేయాలి. సెక్టార్ యొక్క పొడవు అడిగినప్పుడేమో theta by three sixty into two pi r అనే ఫార్ములాను యూజ్ చేస్తే సెక్టార్కి సంబంధించినటువంటి పొడవు వస్తుంది. గుర్తుపెట్టుకోర్రి, సెక్టార్ వైశాల్యం అంటేనేమో theta by three sixty into pi r square. ఒకవేళ అందులో మనకు పొడవిస్తేనేమో one by two L R use చేస్తాం. చుట్టుకొలత అడిగితేనేమో, సెక్టార్ యొక్క చుట్టుకొలత అడిగితేనేమో L plus two R, L plus two R అనే ఫార్ములా యూజ్ చేస్తాం. మరి సెక్టార్ యొక్క పొడవు అడిగితేనేమో theta by three sixty into two pi r అనేటువంటి ఫార్ములాను యూజ్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి త్రిభుజం. త్రిభుజం అంటే మూడు భుజాలచే ఏర్పడినటువంటి సరళ సంవృత పటాన్ని త్రిభుజం అంటాము. సో త్రిభుజం లోపల మనకి ఇక్కడ భూమి ఇచ్చిర్రు, ఎత్తు ఇచ్చిర్రు. సో త్రిభుజ వైశాల్యం formula one by two B into H, one by two B into H. ఈ యొక్క ఫార్ములాలో మనము B value H value substitute చేస్తే త్రిభుజ వైశాల్యం వస్తుంది. ఇక్కడ బి అంటే భూమి, హెచ్ అంటే ఎత్తు. ఇది త్రిభుజ వైశాల్యానికి ఫార్ములా. త్రిభుజంలో కూడా మనకు మూడు రకాల త్రిభుజాలు ఉంటాయి. అవి సమబాహు త్రిభుజము, సమద్విబాహు త్రిభుజము, విషమబాహు త్రిభుజము. అంటే మూడు భుజాల కొలతలు సమానంగా ఉంటేనేమో సమబాహు త్రిభుజం అంటాం. రెండు భుజాల కొలతలు మాత్రం సమానంగా ఉంటే సమద్విబాహు త్రిభుజం అంటాం. మూడు భుజాల కొలతలు వేరువేరుగా ఉంటే విషమబాహు త్రిభుజం అని అంటాం. సో వీటికి సంబంధించినటువంటి ఫార్ములాస్ కూడా కొన్ని ఉన్నాయి, అవి నేర్చుకుందాం. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. సమబాహు త్రిభుజంలో భుజంని ఏ అని తీసుకుంటాము, ఎత్తును హెచ్గా తీసుకోవటం అనేది జరుగుతుంది. సో సమబాహు త్రిభుజం యొక్క వైశాల్యం, సమబాహు త్రిభుజం యొక్క వైశాల్యం ఎంత అన్నప్పుడు root three by four A స్క్వేర్గా తీసుకుంటాం. సమబాహు త్రిభుజం యొక్క వైశాల్యం root three by four A square. చుట్టుకొలత అంటే మీకు ఆల్రెడీ తెలుసు, సో త్రీ ఏ అని తీసుకుంటాం. త్రిభుజ చుట్టుకొలత ఎంత అంటే సమబాహు త్రిభుజం యొక్క చుట్టుకొలత ఎంత అంటే త్రీ ఏ. సమబాహు త్రిభుజం యొక్క ఎత్తు అడిగినప్పుడు root three by two into A, root three by two into A. ఇది సమబాహు త్రిభుజం యొక్క ఎత్తుకు ఫార్ములా. సో ఇక్కడ మూడు ఫార్ములా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. సమబాహు త్రిభుజ వైశాల్యం అన్నప్పుడేమో root three by four into A square, చుట్టుకొలత అన్నప్పుడు త్రీ ఏ, ఎత్తు హెచ్ అన్నప్పుడు root three by two A అనేటువంటి ఫార్ములాలు యూజ్ చేస్తే మనకు సమబాహు త్రిభుజం యొక్క వైశాల్యము, చుట్టుకొలత, ఎత్తు అనేవి వస్తాయి. నెక్స్ట్ సమద్విబాహు త్రిభుజం. ఈ యొక్క సమద్విబాహు త్రిభుజం యొక్క వైశాల్యాన్ని ఎక్కువ అడుగుతారు కాబట్టి సమద్విబాహు త్రిభుజం యొక్క వైశాల్యానికి formula B square by four into B square by four into under root of four A square minus B square.
Four A square minus B square. సంభ సమద్విబాహు త్రిభుజ వైశాల్యం అన్నప్పుడు B square by four under root of four A square minus B square. So ఇక్కడ మనకు బి వాల్యూ అంటే మీకు తెలుసు, బి అంటే భూమి, బి ఇది, ఏ అంటే ఈ రెండు భుజాలలో ఒక భుజం అన్నట్లు. So B square by four under root of four A square minus B square అనే ఫార్ములా లోపల విలువలను సబ్స్టిట్యూట్ చేస్తే మనకు సమద్విబాహు త్రిభుజం యొక్క వైశాల్యము వస్తుంది. నెక్స్ట్ అసమబాహు త్రిభుజము లేదా దీన్నే విషమబాహు త్రిభుజంగా కూడా పిలుస్తాం అన్నట్లు. అంటే ఇందులో మూడు భుజాల కొలతలు వేరువేరుగా ఉంటాయి. దీనికి ఫార్ములా అసంబాహు త్రిభుజం యొక్క వైశాల్యానికి formula under root of S into S minus A into S minus B into S minus C. ఈ యొక్క ఫార్ములాని యూజ్ చేస్తే మనకు అసంభావ త్రిభుజం యొక్క వైశాల్యం అనేది వస్తుంది. S minus S into S minus A, S minus B, S minus C. మరి ఇక్కడ ఎస్ అంటే S is equal to A plus B plus C by two, A plus B plus C by two, A plus B plus C by two అంటే ఈ మూడు భుజాలని యాడ్ చేసి బై టూ చేస్తే వచ్చినటువంటి వాల్యూని మనం ఎస్గా తీసుకుంటాం. సో ఇలా చేస్తే మనకు అసంభావ త్రిభుజం యొక్క వైశాల్యం అనేది వస్తుంది. మరియు అసంబాహు త్రిభుజం యొక్క చుట్టుకొలత అడిగినప్పుడు మనము దాన్ని ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. అసంభావ త్రిభుజం యొక్క చుట్టుకొలత అడిగినప్పుడు ఇందులో మూడు భుజాల కొలతలు వేరు వేరు ఉంటాయి కాబట్టి మనం ఏ ప్లస్ బి ప్లస్ సిగా తీసుకుంటాం. మూడు భుజాల కొలతలు ఒకటే ఉంటేనేమో త్రీ ఏ అని తీసుకుంటాం. మూడు భుజాల కొలతలు వేరు కాబట్టి దీన్ని A plus B plus C సిగా తీసుకుంటాం. సో ఇవి అసంభావ త్రిభుజానికి సంబంధించినటువంటి ఫార్ములాస్. నెక్స్ట్ మనకు పొడవు, వెడల్పు, ఎత్తు, పొడవు, వెడల్పు, ఎత్తు ఈ మూడు వాల్యూస్ ఇచ్చి ఒక గది వైశాల్యం కనిపెట్టండి అని అడుగుతాడు. గది వైశాల్యం కనిపెట్టండి అని అడిగినప్పుడు మనం యూజ్ చేసేటువంటి ఫార్ములా వన్ బై టూ. గది వైశాల్యం అడిగినప్పుడు one by two sorry one by two కాదు, two H two H into L plus B, two H into L plus B. So గది వైశాల్యం అడిగినప్పుడు two H into L plus B అనేటువంటి ఫార్ములాను యూజ్ చేస్తే గది వైశాల్యం అనేది వస్తుంది. సో ఇవి మనకి చాప్టర్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఫార్ములాస్. నెక్స్ట్ వీడియో లోపల ఈ ఫార్ములాస్ని యూజ్ చేసుకొని కొన్ని రకాల ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఐడెంటిఫై చేసేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరియు మీకు తెలిసినటువంటి వాళ్ళని ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you everyone.